డిసెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం ఫలితాలు గోచారం ఆధారంగా. సాధారణ ఫలితాలు. ఈ నెల మీకు చాలా మంచిగా ఉంటుంది. మీరు చేపట్టే పనులలో విజయం సాధిస్తారు. ఉద్యోగం. ఉద్యోగపరంగా ఈ నెలలో మీకు మంచి విజయం లభిస్తుంది. ప్రథమార్ధంలో మీకు పని భారం మరియు ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీ పదవి మరియు గౌరవం పెరుగుతాయి. నిర్ణయాలు తీసుకోవటంలో మీరు అతి జాగ్రత్త ధోరణి కలిగి ఉండటం వలన మీ సహోద్యోగులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఈ నెలలో ఒక పెద్ద ప్రయాణం చేయాల్సి రావచ్చు. మీ నిర్లక్ష్యం లేదా అజ్ఞానం కారణంగా మీపై అధికారులతో చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి మీ పనిపై దృష్టి పెట్టండి మరియు మీపై అధికారులతో మర్యాదగా ఉండండి. ఆర్థికం. ఆర్థికంగా ఈ నెల మీకు సహాయకరంగా ఉంటుంది. మొదటి రెండు వారాలు మీకు సాధారణ ఆర్థిక వృద్ధి ఉండవచ్చు, కానీ చివరి రెండు వారాల్లో మీ ఖర్చులు తగ్గి మీ ఆదాయం పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లేదా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి నెల కాదు. మీ రాశికి అధిపతి అయిన కుజుడు ఈ నెల అంతా నీచరాశి అయిన కర్కాటక రాశిలో సంచరించడం వలన మీరు స్థిరాస్తి కొనుగోలు విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. మీరు తొందరపడి తీసుకునే నిర్ణయం కారణంగా మీరు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెలలో మీకు సాధారణ సమయం ఉంటుంది. పని భారం కారణంగా వచ్చే వెన్నునొప్పి గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. అధిక వేడి లేదా పైత్యం వల్ల వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. ప్రమాదం కారణంగా రక్త సంబంధిత వ్యాధులు కూడా రావచ్చు. కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం. కుటుంబ పరంగా ఈ నెల మీకు మంచిగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ పిల్లలలో ఒకరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఈ నెలలో మీరు మీ ఖాళీ సమయంలో ఎక్కువ భాగం దేవుడిని పూజించడానికి ఇష్టపడతారు మరియు ఇది మీకు మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని ఇస్తుంది. ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరగవచ్చు. ఈ నెలలో కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంటుంది. వ్యాపారం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ నెలలో మంచి సమయం ఉంటుంది. ఈ నెల రెండవ భాగంలో వారికి ఎక్కువ వ్యాపారం పని మరియు ఆదాయం లభిస్తుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలను పొందుతారు మరియు వివిధ మూలాల నుండి డబ్బు వస్తుంది. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఈ నెలలో మీరు ఒక కొత్త ప్రాజెక్ట్ను కూడా ప్రారంభించవచ్చు.
విద్య విద్యార్థులకు ఈ నెల మంచిగా ఉంటుంది, కానీ అదే సమయంలో మీరు మీ కోపాన్ని మరియు తొందరపాటు చర్యలను తగ్గించుకోవాలి. ఇది మీ పరీక్షలకు కొన్ని సమస్యలను కలిగిస్తుంది. పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విదేశాల్లో కానీ ప్రముఖ విద్యా సంస్థల్లో కానీ ప్రవేశం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల ద్వితీయార్ధంలో అనుకూల ఫలితం లభిస్తుంది.